చాలా సంతోషం. ఇక ముఖ్యమైనటువంటి విషయానికి వస్తే, ఏదైనా విద్యను నేర్చుకోవాలంటే ఖచ్చితంగా గురువు అవసరం. ప్రతి శిష్యుడు కూడా తన గురువుని ఖచ్చితంగా తిరుగుతూ ఉంటుందో అది మళ్ళీ తిరిగి పునరావృతం అవుతుంది అని చెప్పేసి. నిజమే, ఏదైనా ఒక మంచి పని మనం మన భవిష్యత్ తరాలకు అందించాలంటే ఖచ్చితంగా ఆచరించినప్పుడు మాత్రమే భవిష్యత్ తరాలు అందిపుచ్చుకుంటాయి. ఒకవేళ కేవలం చెప్పి వదిలేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ తరాలు అందుకోవు. మనం మన గురువుల్ని గౌరవించుకుంటేనే పిల్లలు చూసి గురువుల్ని గౌరవించుకోవాలి, గురువుల్ని పూజించుకోవాలని ఆచరణలోకి తీసుకొస్తారు. కానీ కేవలం మాట మాత్రం చేత ఎట్టి పరిస్థితుల్లో ఈ సాంప్రదాయాలు అనేటివి ముందుకు వెళ్ళవు. అదేవిధంగా ఒక సాంప్రదాయాన్ని మనం తీసుకున్నాం, అదే గురువుల్ని పూజించుకుంటున్నాం. స్కంద పురాణంలో గురుగీతలో గురు స్తోత్రం ఉంది. అందులో శంకరాచార్యులు ఒక రెండు శ్లోకాలు చెప్పాడు. ఆ రెండు శ్లోకాలు చెప్పేసి నేను ముగిస్తాను. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షు ఉన్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ, శలాకయ అంటే టార్చ్. ఉపాధ్యాయుడు తన కాంతి చేత అజ్ఞాన తిమిరాలలో ఉన్నటువంటి తన శిష్యులపైన ప్రసరింపచేసి, ఏ విధంగా అయితే ఉన్మీలము అంటే తెరుచుకోవడం, చక్షురు అంటే చక్షు అంటే కళ్ళు, తన అజ్ఞానపు కళ్ళను తొలగించి తెరిపించి అంధకారాన్ని తొలగించి మన జీవితాల్లో వెలుగుని ప్రసాదిస్తాడు అని చెప్పేసి ఇది గురుస్తోత్రంలో ఉన్నటువంటి మాట. కాబట్టి అటువంటి గురువులు మనకు లభించడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. అదేవిధంగా నగురోర్ అధికం తత్వం నగురోర్ అధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. గురువును మించినటువంటి తత్వం లేదు, గురువును మించినటువంటి తపస్సు లేదు. అదేవిధంగా గురువు నుంచి వచ్చేటటువంటి సత్యాన్ని మించినటువంటి జ్ఞానం ఇక ఎక్కడ లేదు. అటువంటి జ్ఞానాన్ని మనకు అందించినటువంటి గురువులకు నమస్కారాలు అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క అర్థం. కాబట్టి అంతేకాదు, ఇంగ్లీష్లో ఒక చిన్న సామెత ఉంది, the good teacher explains, the superior teacher demonstrates, the great teacher inspires. ఈ మూడిట్లో మూడవ కోవకు చెందినటువంటి గురువులుగా మనం సుంకయ్య సార్ని చెప్పుకోవచ్చు. ఎందరో మన జీవితాల్లో గురువులు వస్తుంటారు. ఈ గురువుల్లో ఏదో ఒక కోవకు చెందుతుంటారు. అయితే ఈ మూడవ కోవకు చెందినటువంటి వాళ్ళలో మన సుంకయ్య సార్ గారు ఉంటారని, అదేవిధంగా మన కోడుమూరు నగరంలో సుంకయ్య సార్ గారికి తర్వాత స్థానం మ్యాథ్స్లో ఇవ్వాలి అంటే ఖచ్చితంగా అది రామిరెడ్డి సార్ గారికి ఆక్యుపై చేస్తారు.
రామిరెడ్డి సార్కే. అవును.
కాబట్టి వారిని ఆహ్వానించడానికి వెళ్ళినప్పుడు సార్ అన్నాడు, ఖచ్చితంగా మంచి పని, నేను ఖచ్చితంగా ఉంటాను అని వారు మాకు ఒక బలాన్ని ఇచ్చి ప్రోత్సహించారు. అందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈనాటి మన సన్మాన గ్రహీత పూజనీయులు, ఉపాధ్యాయ వృత్తిలో ఆదర్శమూర్తి, మార్గదర్శి అయినటువంటి సుంకయ్య సార్ గారికి పాదాభివందనాలు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు స్వాగత సుమాంజలు. మొదట ఈ కార్యక్రమం గురించి అనుకున్నప్పుడు షఫీఅన్న 3 వారాల ముందు ఈ విషయం చెప్పాడు.
ఆగస్ట్.
ఇట్లా అనుకున్నాము, కేవలం మన ట్యూషన్ వాళ్ళు మాత్రమే అని అనుకున్నప్పుడు సరే ఎన్ని బ్యాచ్లు అని అనుకుంటే ఒక 2 బ్యాచ్లు, మీరు మేము, వాళ్ళు మా సీనియర్స్, మేము వాళ్ళ జూనియర్స్ అని అనుకున్నాం.
మేము. అంతే. స్వార్థ జీవులు మీరంతా. ఫస్ట్‌లో మీరు అనుకుంటారు.
తర్వాత అలా మాట్లాడుతూ సత్యవన్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అట్లా ముందుకు వస్తూ ఒక 15 నిమిషాల లోపల బ్యాచ్లు ఇంకా ఎక్కువ ఉంటే బాగుంటుందేమో, 10 మంది అవుతామేమో అని అనుకున్నాం. అది కాస్త ఇక్కడికి 15 నిమిషాల్లో 5 బ్యాచ్లు అయినాయి. అక్కడి నుంచి వచ్చేసరికి ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్ ఆ ఏరియాలో రగన్న కనిపించాడు. ఏ మాత్రం ఆలోచించకుండా నోరు జారి సార్కి సన్మానం చేయాలనుకుంటున్నామన్నా ఇట్లా అని చెప్పేసి చెప్పాము. ఎప్పుడు అంటే 2 వారాల్లో.
అప్పుడు అంతే.
సరే మీ ఇష్టం అంటే మీ అనుమతి కావాలంటే మీరు చేసేదానికి నా అనుమతి ఏంది, మీ సార్ని పోయి మీరు అడగండి అని అన్నారు. సరే అని చెప్పేసి అనుకున్నాము. అది ఆలోచన వచ్చిందే తడువుగా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాం. క్రియేట్ చేసి దానికి సంబంధించిన ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని గ్యాదర్ చేయడం ఇది చాలా తలకు మించిన పని. ఎందుకంటే ఏ ఒక్క గ్రూప్కి కూడా, ఏ ఒక్క బ్యాచ్కి కూడా అందరి ఫోన్ నెంబర్లు ఒకరి దగ్గర ఉండవు.
చాలా కష్టం.
ఒక్కొక్కరు ఒక్కో చోట ఉంటారు. ఆ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళని కూడగలపడం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. దాంతోపాటు ఫంక్షన్ అయితే చేద్దాం అనుకున్నాం, ఎవరిని అడగాలి డబ్బు, ఇది ఒక సమస్య. నోరు తెరిచి మనం అడగలేము.